Hi hello welcome to Navata TV. నేను మీ పావని. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశేషాలని విశ్లేషణని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పేపర్ చూద్దాం. ఈనాడు పేపర్ లో పట్టణాల్లో ఎక్కువ, నగరాల్లో అంటే నిన్న ప్రశాంతంగా పురపాలక ఎన్నికలు అనేటువంటివి ముగిసినాయి. దాంట్లో <clears throat> పురపాలికల్లో చూసుకున్నట్లయితే 75.88% ఓటు నమోదవగా నగర పాలికల్లో 66.05% ఓట్లు నమోదైనాయి. అలాగే మొత్తంగా చూసుకున్నట్లయితే 73% పోలింగ్ నమోదైందని తెలుస్తుంది. వివరాల్లోకి వెళ్తే ఓటేసిన వారిలో మహిళలే అధికంగా ఉన్నారని ఇక్కడ మనకి వినిపిస్తున్నది. అక్కడ కార్పొరేషన్ లో అత్యధికంగా నల్గొండలో చూసుకున్నట్లయితే 77.36%, అత్యల్పంగా నిజామాబాద్ లో చూసుకున్నట్లయితే 59.12%గా ఓట్లు పోలయ్యాయి. అలాగే మున్సిపాలిటీల్లో చూసుకున్నట్లయితే చౌటుప్పల్లో ఒక్క చౌటుప్పల్లోనే 91.9% ఓటు శాతం నమోదవగా నందికొండలో చూసుకున్నట్లయితే 59.68% నమోదైంది. ఇక చెదురు మదురు ఘటనలు మినహా ఎన్నికలు ప్రశాంతంగా జరిగినాయి. అయితే రేపు ఓట్ల లెక్కింపు కార్యక్రమం మొదలు పెడతారు. ఇది మనం చూసుకున్నట్లయితే యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు 6వ వార్డు బహదూర్పేటలోని బారులు తిరిగిన మహిళా ఓటర్లని మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ రాష్ట్రంలో పుర ఎన్నికలు ముగిశాయి. ఇక చెదురు మదురు ఘటనలు మినహా పోలింగ్ ప్రశాంతంగానే జరిగింది. మరి ఎక్కడ కూడా రీపోలింగ్ కి అవకాశం లేకుండా కూడా ఈ ఎన్నికల సంఘం వెల్లడించింది. అయితే బుధవారం రాష్ట్రంలో జరిగినటువంటి పురపాలక ఎన్నికల్లో మనం చూసుకున్నట్లయితే 73.1% పోలింగ్ నమోదైంది. ఇక 2020 మున్సిపల్ ఎన్నికల్లో ఇది 74.40%. ఇక శుక్రవారం 138 కేంద్రాల్లో ఓట్లు లెక్కించనున్నారు. ఇంకా 16న కార్పొరేషన్లు, మేయర్లు, అలాగే ఉప మేయర్లు, మున్సిపాలిటీల చైర్మన్లు, వైస్ చైర్పర్సన్ల పదవులకు పరోక్ష ఎన్నికలైతే జరగనున్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 7 నగరపాలక సంస్థల్లోని 412 డివిజన్లు, 116 పురపాలక సంఘంలోని 2569 ఎన్నికలు జరిగాయి. ఇది ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా ఈ ఎన్నికలు అనేటువంటివి ప్రశాంతంగా జరిగాయని చెప్పుకోవచ్చు. ఇక ఖర్గేతో సీఎం భేటీ, రాష్ట్ర రాజకీయాలు, పరిపాలన అంశాలపై పార్టీ పెద్దలతో చర్చించేందుకు సీఎం రేవంత్ రెడ్డి బుధవారం ఢిల్లీ చేరుకున్నారు. ఇక రాత్రి ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేతో కూడా ఆయన భేటీ అయ్యారు. అలాగే దావోస్ పర్యటన, హార్వర్డ్ లో జరిగిన శిక్షణ, మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన విషయాలన్నీ కూడా ఖర్గేకి వివరించారు సీఎం రేవంత్ రెడ్డి. అలాగే రేవంత్ రెడ్డి గురువారం కొందరు కేంద్ర మంత్రులు కలిసి రాష్ట్రానికి సంబంధించినటువంటి సమస్యలను వారి దృష్టికి తీసుకువెళ్లారని అధికార వర్గాలు పేర్కొన్నాయి. అయితే పార్లమెంట్ కు వెళ్లి ఎంపీలు కలిసే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ వెల్లడించారు. ఇక జేఈఈ మెయిన్ తొలి విడత ఫలితాలు 16 లోపు ఉంటాయి. ఇక మెట్రోపాలిటన్ లో అందరికీ సమాన పౌర సేవలుంటాయి. ఇందుకు గాను సమగ్ర ప్రణాళిక సిద్ధం చేస్తాం. ఇక నేడు 3 కార్పొరేషన్లు తొలిస్థాయి సంఘ సమావేశం. ఇక్కడ జయేష్ రంజన్ ప్రత్యేక అధికారి కొన్ని ఈనాడుతో ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఇక్కడ జీహెచ్ఎంసీ విస్తరణతో శివారు మున్సిపల్ కార్పొరేషన్లు అలాగే అంతర్భాగమయ్యాయి. ఇక విలీనమైనటువంటి ఆ ప్రాంతాల వారికి కూడా నగరంలోని ప్రజలకు అందుతున్నట్లుగా సేవలు అందించేలాగా సమగ్ర ప్రణాళిక సిద్ధం చేస్తాం. ఇక మెట్రోపాలిటన్ ప్రాంత ప్రజలందరికీ కూడా సమాన పౌర సేవలు అలాగే మౌలిక సదుపాయాలు అందించడమే లక్ష్యం. ఇక శివారు మున్సిపాలిటీల సిబ్బందికి అవసరమైన శిక్షణ ఇచ్చి మెరుగైన ప్రణాళికను అందించి అమలు చేస్తామని ఇక మెట్రోపాలిటన్ ఏరియా ప్రత్యేక ప్రధాన కార్యదర్శి, రాజధానిలోని 3 కార్పొరేషన్ల ప్రధాన ప్రత్యేక అధికారి జయేష్ రంజన్ తెలిపారు. ఇక జీహెచ్ఎంసీ పునర్విభజనలో భాగంగా ఏర్పాటైన జీహెచ్ఎంసీ, సైబరాబాద్, మల్కాజ్గిరి ఈ మూడు కూడా 3 కార్పొరేషన్లుగా హైదరాబాద్ లో విభజన చెందుతాయి. దీని మధ్య సమగ్ర మొబిలిటీ ప్రణాళిక రూపొందించినట్లు తెలిపారు. వాటి పరిధిలోని కీలకమైన అంశాలపై గురువారం తొలిస్థాయి సంఘం సమావేశం జరుగుతుంది. మరి ఈ సమావేశంలో కొన్ని నిర్ణయాలు తీసుకుంటామని చెప్పారు. అయితే పరిపాలన అనేటువంటిది అందరికీ సమానంగా రావాలని చెప్పేసి అని చెప్పి ఒకటే జీహెచ్ఎంసీ ఉంటే అది అరకోరుగా నడుస్తుంది కాబట్టి ఈ ఫలితాలు అలాగే ప్రభుత్వ నగర పరిపాలన అందరికీ సమానంగా అందుకోవాలంటే మూడు కార్పొరేషన్లుగా విభజించాలని చెప్పేసి అని చెప్పి సైబరాబాద్, మల్కాజ్గిరి ఇవి ఇంకేంటి కార్పొరేషన్లు చేయాలని చెప్పేసి అని చెప్పి జయేష్ రంజన్ మాట్లాడారు. దానికి సంబంధించినటువంటి విధి విధానాలన్నీ కూడా మరి ఆ నిర్ణయాలన్నీ కూడా మరి ఈ రోజు సమావేశంలో తీసుకోబోతున్నారు. ఇక రాజధానిలో నయాపాలన షురు, 3 కార్పొరేషన్ల ప్రత్యేక అధికారిగా జయేష్ రంజన్, కమిషనర్లుగా కర్ణన్, సృజన, వినయ్ కృష్ణారెడ్డిని ఎంపిక చేయడం జరిగింది. ఇక సింగరేణి సీఎండీగా జ్యోతి బుద్ధ ప్రకాష్, పలువురు ఐఏఎస్లు బదిలీ, నేడు కార్మిక సంఘాల దేశవ్యాప్త సమ్మె. హైదరాబాద్ లో యూబీఎస్ భారీ విస్తరణ, మరో 3000 మందికి ఉద్యోగ అవకాశాలు, నూతన జీసీసీని ప్రారంభించింది మంత్రి శ్రీధర్ బాబు. ఇక ఆ ఇంజనీరింగ్ కాలేజీలో ఫీజులు తగ్గుతాయి. ఇక అమెరికాకు లొంగిపోయారు సిగ్గుగా అనిపించట్లేదా అంటూ రైతుల ప్రయోజనాల పరిరక్షణలో రాజీ పడ్డారు. వాణిజ్య ఒప్పందంపై రాజ్యాంగ ఒప్పందంపై రాహుల్ గాంధీ నిప్పులు చెరుగుతున్నారు. ఇక దేశాన్ని అమ్మింది కాంగ్రెస్ అని చెప్పి నిర్మల ఇచ్చేశారు. ఇక మధ్యంతర వాణిజ్య ఒప్పందం ద్వారా కేంద్ర సర్కారు అమెరికాకు పూర్తిగా లొంగిపోయిందని లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీ ఆరోపించారు. ఇక భారత ఇంధన భద్రతను చౌకగా అప్పగించేశారని, అంటే హోల్సేల్ గా సరెండర్ చేసేశారని చెప్పి రైతు ప్రయోజనాల పరిరక్షణలో రాజీ పడ్డారని కూడా రాహుల్ గాంధీ ధ్వజమెత్తారు. అయితే మోదీ పీకును వారు పట్టుకోవడం వల్లనే ఆయన ఈ వాణిజ్య ఒప్పందంలో భారత్ ప్రయోజనాలు పణంగా పెట్టి లొంగిపోయారని కూడా విమర్శించారు. అయితే యుద్ధ విద్యల్లో ముందుగా ఇలాగే పట్టు సాధించి ఆ తర్వాత మెడబిగించి ప్రత్యర్థి చేతులెత్తేసేలా చేస్తారని వివరించారు. ఇక బుధవారం లోక్సభలో కేంద్ర బడ్జెట్ పై చర్చల్లో రాహుల్ పాల్గొని ప్రసంగించారు. మరి అమెరికాతో వాణిజ్య ఒప్పందం అమల్లోకి వస్తే ఆ దేశ వ్యవసాయ ఉత్పత్తులు దాటికి భారత రైతులు విలవిల్లాడాల్సి వస్తుంది. ఇక వస్త్ర పరిశ్రమ పని అయిపోయినట్టే, ఇకపై భారత్ ఎవరి నుంచి చమురు కొనాలో అమెరికాయే చెబుతోంది. దేశాన్ని ఇలా చేస్తున్నందుకు మీకు సిగ్గుగా లేదా అని రాహుల్ గాంధీ విరుచుకుపడ్డారు. డబుల్ ధమాకా T20 world cup చరిత్రలో 2 సూపర్ ఓవర్లు South Africa versus Afghanistan match లో కనువిందు ఉత్కంఠభరిత పోరులో ఆఫ్ఘన్ జట్టు ఓటమి. ఇక దేశాన్ని నమ్మే శక్తి ఎవరికీ లేదు, రాహుల్ మాటలు రికార్డుల నుంచి తొలగించాలని కోరుతామని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు. అలాగే ట్రంప్ సర్కారు వెనుకడుగు, ట్రేడ్ డీలులో భారత్ కు అనుకూలంగా మార్పులు. మున్సిపల్ ఎన్నికల్లో గెలుపుపై ప్రధాన పార్టీలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. ఇక 7 కార్పొరేషన్లు 100కు పైగా మున్సిపాలిటీలు మావే అంటున్న కాంగ్రెస్, ఈ 30 మున్సిపాలిటీలపై జెండా ఎగరేస్తామంటున్న బీఆర్ఎస్. ఇక ఉత్తర తెలంగాణ మాదే అంటున్నారు కమలనాథులు. 15 పురపాలికలు, 2 నగరపాలక సంస్థలు గెలుస్తామని ధీమాలు వ్యక్తం చేశారు. అయితే గ్రేటర్ లో 3 బల్దియాలు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. టీసీయూఆర్ స్పెషల్ ఆఫీసర్ గా జయేష్ రంజన్ బాధ్యతలను తీసుకున్నారు. ఇక జీహెచ్ఎంసీ కమిషనర్ గా ఆర్వి కర్ణన్ కొనసాగింపు, ఎంఎంసీ కమిషనర్ గా వినయ్ కృష్ణారెడ్డి, సృజన్ కు సైబరాబాద్ విధులు. ఇక బాధ్యతలు స్వీకరించిన అధికారులు 3 కార్పొరేషన్లకు ప్రత్యేక వెబ్సైట్లు ఉంటాయి. ఇక సింగరేణి సీఎండీగా జ్యోతి బుద్ధ ప్రకాష్, అలాగే Telangana core urban region TCUR పరిధిని 3 కార్పొరేషన్లుగా ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఆ వెంటనే టీసీఆర్ పరిధిలోని కార్పొరేషన్లకు స్పెషల్ ఆఫీసర్ గా HMDA urban department special chief secretary Jayesh Ranjan కి అయితే ఈ బాధ్యతలను అప్పగించింది. మరోవైపు జీహెచ్ఎంసీ కమిషనర్ గా ఆర్వి కర్ణన్ కొనసాగించగా సైబరాబాద్ కు సృజన, మల్కాజ్గిరికి వినయ్ కృష్ణారెడ్డిని కమిషనర్ గా నియమించింది. మరి వీరంతా కూడా బాధ్యతలు నిర్వర్తించారు. కాగా జీహెచ్ఎంసీ, సిఎంసి, ఎంఎంసీలకు ప్రత్యేకంగా వెబ్సైట్లను సైతం ప్రారంభించడం జరిగింది. ఇందులో చూసుకున్నట్లయితే నిన్న ఏదైతే జరిగిందో మున్సిపల్ ఎన్నికలు, వాటి గురించి 7 కార్పొరేషన్లు, 100కు పైగా మున్సిపాలిటీలు మావే అంటుంది కాంగ్రెస్. అయితే రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు పోలింగ్ ముగియగా ఇప్పుడు అందరి దృష్టి కూడా ఫలితాలపై పడింది. మరి ఈ నేపథ్యంలో విజయంపై ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ఎవరికి వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక కార్పొరేషన్లను క్లీన్ స్వీప్ చేయడంలో పాటు 100కు పైగా మున్సిపాలిటీల విజయం సాధిస్తామని హస్తం లీడర్లు లెక్కలు వేసుకుంటున్నారు. ఇక అన్ని మున్సిపాలిటీల్లో గట్టి పోటీ ఇచ్చామని చెప్తున్న బీఆర్ఎస్ కనీసం 30 చోట్ల గులాబీ జెండా ఎగరవేస్తామని కూడా భావిస్తోంది. అయితే ఈసారి ఉత్తర తెలంగాణపై స్పెషల్ ఫోకస్ పెట్టినట్లు పార్టీ 2 నగరపాలక సంస్థలతో పాటు 15 పురపాలక సంస్థలు సొంతం చేసుకుంటామని విశ్వాసం వ్యక్తం చేస్తుంది బీజేపీ. అది కాంగ్రెస్ లో జోష్. రాష్ట్ర వ్యాప్తంగా 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లకు ఎన్నికలు జరగగా మెజార్టీ వార్డులు, డివిజన్లలో త్రిముఖ పోటీ అయితే కనిపించింది. మరి ఇందులో మెజార్టీ ఓట్లు తమకే వచ్చాయని కాంగ్రెస్ చెప్తుంది. మరి పోలింగ్ తర్వాత మంత్రులు అలాగే ఎమ్మెల్యేలు తమ ఏరియాల్లో జరిగిన ఓటింగ్ సరళిపై ఆరా కూడా తీయడం జరిగింది. మరి వార్డుల వారీగా లెక్కలు తీసి మెజార్టీ స్థానాల్లో విజయం సాధిస్తున్నామని నిర్ణయానికి వచ్చారు. 100 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లలో విజయం సాధిస్తామని వారు భరోసా వ్యక్తం చేస్తున్నారు. బీఆర్ఎస్ కు పట్టున్న జిల్లాల్లోని మున్సిపాలిటీల్లో సైతం కాంగ్రెస్ జెండా ఎగరేస్తామని చెబుతున్నారు. ఇక బీజేపీ ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాల్లోని పట్టణాలు సైతం తమ ఖాతాలో చేరుతాయని ధీమాగా ఉన్నారు. ఇక ఎప్స్టీన్ ను 4 సార్లు కలిశాను, అంతర్జాతీయ డెలిగేషన్ లో భాగంగానే మీట్ అయ్యా. లింక్డ్ ఇన్ బాస్ పంపిన ఈమెయిల్ అతనికి కాపీ పెట్టా, వాటిని రాహుల్ చదివితే మంచిదని చెప్పి కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి అంటున్నారు. అయితే ఎప్స్టీన్ ఫైల్ ఏవైతే ఉందో అది ప్రపంచ వ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తుంది. ఇందులో ఎంతో మంది ప్రముఖులు ఉన్నారని తెలుస్తోంది. అందులో రాజకీయ నాయకుల దగ్గర నుంచి హాలీవుడ్ ప్రముఖ మూవీ సెలబ్రిటీస్, అలాగే బిజినెస్ మ్యాన్స్ కూడా దీంట్లో ఈ ఫైల్లో ఉన్నారని చెప్పి ప్రకంపన సృష్టిస్తున్న ఎప్స్టీన్ ఫైల్లో హర్దీప్ సింగ్ కూడా ఉన్నారు, కేంద్ర మంత్రి ఆయన. అయితే దాని గురించి ఎప్స్టీన్ అంతర్జాతీయ దాంట్లో భాగంగానే నేను కలిశానని చెప్పి కూడా ఆయన అనడం జరిగింది. డెలిగేషన్ లో భాగంగానే మీట్ అయ్యాను. అయితే లింక్డ్ ఇన్ బాస్ కు పంపినటువంటి ఈమెయిల్ అతనికి కాపీ పెట్టా, వాటిని రాహుల్ చదివితే మంచిదంటూ కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి చెప్పడం జరుగుతుంది. 50,000 రూపాయల లోపు నష్టానికి తక్షణ పరిహారం, 90 రోజుల్లోగా బాధితులకు చెల్లింపు. ఇక భద్రతా ప్రమాణాలు పాటించకుంటే జరిమానా. కొత్త ఎస్ఓజీ నిబంధనలకు కేంద్ర హోంశాఖ ఆమోదం తెలుపుతుంది. ఇక కోర్టు ఆర్డర్ లేకుండానే పరిహారం, ఆర్బీఐ ప్రతిపాదనలతో బాధితులకు భరోసా. ఇక తెలంగాణలో 6% తగ్గిన సైబర్ క్రైమ్, సైబర్ నేరాలు. ఇక సైబర్ మోసాలకు బ్యాంకులదే బాధ్యత. సైబర్ మోసాలు ఇప్పుడు వ్యక్తులకి పరిమితం కాలేదు, దేశ ఆర్థిక వ్యవస్థకే పెను సవాళ్లుగా పరిణమించాయి. ఇక డిజిటల్ లావాదేవీలు విస్తృతమవుతున్న వేళ ఫిషింగ్ లింకులు, నకిలీ కాల్ సెంటర్లు, కేవైసీ అప్డేట్, ఇన్వెస్ట్మెంట్స్ యాప్స్ పేరుతో సైబర్ నేరగాలు కోట్ల రూపాయలు కొల్లగొడుతున్నారు. ముఖ్యంగా యూపీఐ, ఆన్లైన్ బ్యాంకింగ్ వేదికలే లక్ష్యంగా ఈ దోపిడీ సాగుతోంది. రోజు రోజుకు ఫిర్యాదులు వెలుగు వస్తుండటంతో కేంద్రం కఠిన చర్యలకు ఉపక్రమించింది. ఇందులో భాగంగా బాధితుల నష్టాన్ని తగ్గించేలా బ్యాంకుల బాధ్యతలను స్పష్టంగా నిర్ధారిస్తూ కేంద్ర హోంశాఖ సరికొత్త ఎస్ఓజీ అంటే స్టాండర్డ్ ఆపరేటింగ్ గైడ్ లైన్స్ నిబంధనలకు ఆమోదం తెలిపింది. మరి దీని ప్రకారం 50,000 రూపాయల లోపు మోసం జరిగినప్పుడు కోర్టు ఆదేశాలు అవసరం లేకుండానే బ్యాంకులు 90 రోజుల్లోపు బాధితులకు డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది.
ఇక మూసీపై ముందడుగు, పునరుజ్జీవం కోసం 50 ఎకరాల భూసేకరణకు నిర్ణయం నోటిఫికేషన్ జారీ చేసింది. ఎంఓడిసిఎల్ 21 కిలోమీటర్ల మార్గంలో భూముల గుర్తింపు, నదికి ఇరువైపులా 50 మీటర్ల మేర బఫర్ జోన్, అలాగే టీడీఆర్ రూపంలో నిర్వాసితులకు నష్టపరిహారం కూడా ఉంటుంది. ఇక పురపోరు గెలుస్తున్నాం. ఇక ఢిల్లీలో ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గేతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ఇక మున్సిపల్ ఎన్నికల సరళి గెలుపు అంచనాలపై కూడా ఆయనకు వివరణ ఇవ్వడం జరిగింది. నైనీ బ్లాక్ తో సహా ఇతర సంస్థాగత వ్యవహారాలు, నామినేటెడ్ పోస్టులపై భర్తీ చర్చలు జరిగాయి. ఇక నేడు కేంద్ర మంత్రులు కలిసే అవకాశం కూడా ఉంటుంది. ఇక జగ్గారెడ్డిపై ఈసీ సీరియస్ అయింది. సిఐని దూషించడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. కేసు నమోదు చేయాలని ఎస్పీకి ఆదేశాలు జారీ చేసింది. ఇక దొంగ ఓట్లను అడ్డుకుంటే కేసులు పెడతారా అంటూ టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అంటున్నారు. ఇక ఎంపీ అరవింద్, ఎమ్మెల్యే గంగులపై కూడా కేసు పెడుతున్నారు. ఇక ఎన్నికల కోడ్ ఉల్లంఘించిన ఘటనలో ఈ కేసులు అన్నవి వీళ్ళ మీద నమోదవుతున్నాయి. ఇక మున్సిపల్స్ పై సిపెక్ సర్వే సంచలన ఫలితాలు వెల్లడి. 116 మున్సిపాలిటీలో 74 కాంగ్రెస్ ఖాతాలో, 7 కార్పొరేషన్లో 5 కాంగ్రెస్ కి, అయితే బీఆర్ఎస్ ఖాతాలో 36 మున్సిపాలిటీలు, బీజేపీ సిపిఐకి చెరో కార్పొరేషన్. గ్రౌండ్ రిపోర్ట్స్ శాంపిల్స్ ద్వారా స్పష్టం. సిప్యాక్ సంస్థ ఎండి సర్వే కిరణ్. ఇక డయాబెటిక్ అనేటువంటిది మహిళలకు హై రిస్క్. ఇక స్త్రీ పురుషుల్లో వేరువేరుగా దుష్ప్రభావాలు చూపుతున్నాయి. కిడ్నీ, కాళ్ళ నరాల వ్యాధులతో వనితలు సతమతం. కంటి, గుండె సమస్యలు పురుషుల్లోనే ఎక్కువగా కనిపిస్తుంది. ఇక చెన్నై ఎపిడెమియాలజికల్ స్టడీలో వెల్లడి. ఇక వేరు వేరు ట్రీట్మెంట్లు అవసరం అంటున్నారు వైద్యులు. ఇక మధుమేహం వల్ల కలిగే దుష్ప్రభావాలు స్త్రీ పురుషుల్లో వేరువేరుగా ఉంటాయని తాజా పరిశోధనలో వెల్లడైంది. ఇక మగవారితో పోల్చుకుంటే మహిళల్లో ఈ దుష్పరిణామాలు కాస్త ఎక్కువగా ఉంటాయని తెలిపింది. అయితే మధుమేహ దుష్ప్రభావాలపై చెన్నై అర్బన్ రూరల్ ఎపిడమియోలాజికల్ అంటే Q159 పేరిట స్టడీ నిర్వహించారు. 2001, 2003 నుంచి 2012, 2014 మధ్య మొత్తం 1053 అంటే 453 పురుషులు, 600 మంది మహిళల మీద ఆరోగ్య స్థితిగతులను 12 ఏళ్ల పాటు అధ్యయనం చేశారు. మధుమేహం కలిగిన వారిలో కంటి సమస్యలు, నరాల బలహీనత, కిడ్నీ వ్యాధులు, గుండె జబ్బులు, కాళ్ళల్లో రక్త ప్రసరణ తగ్గడం, లోపాల వంటి సమస్యలను గుర్తించారు. మరి డయాబెటిక్స్ వల్ల కలిగే దుష్ప్రభావాలు పురుషుల్లో కంటే స్త్రీలలోనే కాస్త ఎక్కువగా ఉన్నట్టు చెప్తున్నారు. నమస్తే తెలంగాణ చూసుకున్నట్లయితే నేడు భారత్ బంద్, కేంద్ర కార్మిక రైతు సంఘాల పిలుపు, బ్యాంకులు, బీమా, రవాణా, అలాగే విద్యుత్, విద్య, గ్యాస్ తదితర సేవలపై ఈ ప్రభావం చూపుతుంది. ఇక అత్యవసర సర్వీసులకు ఇది మినహాయింపు ఉంటుంది. ఇక రాజకీయ లబ్ధి కోసం అడ్డగోలుగా హైదరాబాద్ విభజన, కాంగ్రెస్ తీరుతో చెదిరిన విశ్వనగరం కళ. ఇక పెట్టుబడులు అభివృద్ధిపై ఇది తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుందని చెప్పి నమస్తే తెలంగాణలో కథనం రాశారు. ఇది ఏదైతే 3 డివిజన్స్ ని చేశారో, అర్బన్ డివిజన్స్ ని ఏదైతే చేశారో వాటికి సంబంధించినటువంటి ఈ కథనం. అయితే హైదరాబాద్ ను విశ్వనగరంగా తీర్చిదిద్దాలి, పెట్టుబడులు ఆకర్షించి మరిన్ని అంతర్జాతీయ సంస్థలకు కేంద్రంగా మార్చారు. కానీ దేశంలోని అన్ని మెట్రో నగరాల కంటే అగ్రస్థానంలో నిలపాలన్న కల చెదిరిపోయింది. ఒకప్పుడు మున్సిపాలిటీగా ఉన్నటువంటి హైదరాబాద్ నగరాన్ని గ్రేటర్ గా మార్చిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కేవలం రాజకీయ ప్రయోజనాల లక్ష్యంగా దీన్ని మూడు ముక్కలుగా చేసింది. ఇక విశ్వనగరం ఆకాంక్షను ధ్వంసం చేసింది. శివారు మున్సిపాలిటీలను గ్రేటర్లో విలీనం చేసే క్రమంలో హైదరాబాద్ ను అయితే గ్లోబల్ సిటీగా, దేశంలోని అతిపెద్ద మున్సిపాలిటీగా తీర్చిదిద్దామంటూ బీరాలు పలికినటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు ఉన్నదాన్ని విచ్ఛిన్నం చేశారు. నగరాభివృద్ధికి బ్రేకులు వేశారు. ఇక పాలన సౌలభ్యం కోసమే మూడు కార్పొరేషన్లుగా విభజన అని చెప్తున్నా ఎవరు నమ్మే పరిస్థితి లేదు అని చెప్పి అంటుంది. ఇక్కడ మూడు కార్పొరేషన్లకు కూడా స్పెషల్ ఆఫీసర్ గా జయేష్ రంజన్ నియమించారు. ఇక సైబరాబాద్ మున్సిపల్ కమిషనర్ గా శ్రీజన్, అలాగే మల్కాజ్గిరి కమిషనర్ గా వినయ్ కృష్ణారెడ్డి యథాస్థానంలో కర్నూలు కొనసాగుతున్నారు. అటు పోలింగ్ ఇటు బదిలీ కోడ్ అమల్లో ఉండగానే ఐఏఎస్ అధికారులు ట్రాన్స్ఫర్. ఇక బట్టిపై అధిష్టానానికి రేవంత్ ఫిర్యాదు. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు ఖర్గేతో ముఖ్యమంత్రి భేటీ. నైని వివాదం, మంత్రులపై కథనాలు, ఇతర అంశాలపై చర్చ జరుగుతుంది. ఇక డిప్యూటీ సీఎంపై జాతీయ నాయకత్వాన్ని ఫిర్యాదుల చిట్టా. బట్టి ఓ మీడియా అధినేత భేటీలపైన ఆధారాలు అందజేత. ఇక ఉత్తమ్, పొంగులేటి, సురేఖ వివరాలు సైతం అధ్యక్షుడి చేతికి. ఎంతవరకు కాపాడానని ఇక కష్టమైన తేల్చి చెప్పిన సీఎం. ఇక్కడ ఇవన్నీ చూసుకుందాం. ఇక్కడ పుర పోరులో కాంగ్రెస్ గూండాగిరి, పోటెత్తిన ఓటర్లు. మున్సిపాలిటీలో 75.88%, కార్పొరేషన్ లో చూసుకున్నట్లయితే 66.5% పోలింగ్ నమోదైంది. ఇక రికార్డు స్థాయిలో పోలింగ్ నమోదు, బ్యాలెట్ బాక్స్ లో అభ్యర్థుల భవితవ్యం. ఇక రేపు ఓట్ల లెక్కింపు ఫలితాల వెల్లడి ఉంటుంది. ఇక సిఐపి జగ్గారెడ్డి బూతుల వర్షం అని చెప్పేసి ఇంకా అంటే కొన్ని కొన్ని చెదురుమదురు సంఘటనలు ఉన్నాయి, కనిపిస్తున్నాయి. వాటికి తప్పించి మిగిలిన ఏరియాస్ లో అన్ని కూడా ఆ ఓట్లు అనేటువంటివి ప్రశాంతంగా జరిగాయి. యూకే ఎగువ సభకు ఉదయ్ నాగరాజు, తెలంగాణ వాసికి లైఫ్ పీర్ గా అరుదైన గౌరవం, ఘనత సాధించిన అతి పిన్న వయస్కుడిగా గుర్తింపు. ఇక బ్రిటన్ లో తెలంగాణ వాసికి అరుదైన గౌరవం దక్కింది. బ్రిటిష్ పార్లమెంట్ ఎగువ సభ అయినటువంటి యూకే హౌస్ ఆఫ్ లార్డ్స్ లో లైఫ్ పీర్ గా ఉదయ్ నాగరాజు ప్రమాణం చేశారు. అయితే ఈ సభలో చట్టాలను రూపొందించడం, ప్రభుత్వాన్ని పర్యవేక్షించడం, అలాగే ముఖ్యమైన అంశాలు చర్చించడం అంటే ప్రధాన విధులు నిర్వహిస్తారు. మరి సాంస్కృతిక వారసత్వం ప్రతిబింబించేలా ప్రజా సేవ పట్ల నిబద్ధతను సూచిస్తూ ఆయన భగవద్గీతపై ప్రమాణం చేసి బాధ్యతలను స్వీకరించడం జరిగింది. అయితే హౌస్ ఆఫ్ లార్డ్స్ చారిత్రాత్మక గదిలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన ప్రతినిధులు అధికారికంగా పరిచయం చేశారు. అంతకుముందు ఊరేగింపు నిర్వహించారు. యూకే ప్రధానమంత్రి కీర్ స్టార్మర్ సలహా మేరకు రాజు చార్లెస్ III Uday నాగరాజుకు పీర్జన్ ప్రదానం చేశారు.
ఇక ఫుడ్ పాయిజన్ తో 32 మంది చిన్నారులకు అస్వస్థత. పెద్దపల్లి బాలసదన్లో ఈ ఘటన జరిగింది. ఇది జిల్లా దవాఖానాకు తరలింపు చేశారు. ఇక యాప్ తిప్పలపై రైతుల రాస్తారోకో. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం కన్నాపూర్లో రోడ్డుపై చిన్న ఫోన్లను వేసి ధర్నా చేస్తున్న రైతులు చూసుకోవచ్చు. యాప్ మేము ఎట్లా వాడాలి, మా దగ్గర చిన్న ఫోన్లు ఉన్నాయి. కరీంనగర్ జిల్లా కన్నాపూర్లో ఆందోళన. నల్గొండ జిల్లా తిప్పర్తిలో రోడ్లపై బైఠాయించారు. అయితే ఏదైతే యూరియాకి సంబంధించి యాప్ డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పారో అవి చాలా మంది రైతులకి అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఉంటారు, అంటే స్మార్ట్ ఫోన్ ఎలా వాడాలో తెలియని వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళ దగ్గరకు పోయి వాళ్ళు ఎలా స్మార్ట్ ఫోన్ ని యూజ్ చేస్తారు, వాళ్ళు ఎలా యాప్ ని డౌన్లోడ్ చేసుకుంటారు అని చెప్పేసి కొంతమంది రైతులు ఎట్లా వాడాలో తెలియదు కాబట్టి ఇటువంటివి చాలా మాకు కష్టతరంగా ఉన్నాయని చెప్పేసి కొంతమంది రైతులు ఏం చేశారు, ఆయన వాళ్ళ దగ్గర ఉన్న కీప్యాడ్ ఫోన్లన్నీ అక్కడ రోడ్డు మీద వేసి నిరసన వ్యక్తం చేస్తున్నారు. సో ఆదాబ్ హైదరాబాద్ లో చూసుకున్నట్లయితే ఆస్కీ బాత్ లో ఈ రోజు నిన్న జరిగినటువంటి ఓట్ల గురించి అని చెప్పి ఒక కథనం వచ్చింది. ఒక ఓటర్ మహాశయుడి నేటితో నీ కథ ముగిసింది, ఇక రేపటి నుండి నువ్వు ఎలక్ట్ చేసినటువంటి నీ నాయకుడు కథ మొదలవుతుంది. గెలిచిన అభ్యర్థి ఎవరైనా నీకు ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు 10 మందిని నిగదీసి అడుగుతూనే ఉండు. నీ ప్రశ్నించే గొంతుకు మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయొద్దు అనేలా ఉండాలి. నిలదీసి అడుగుతావు, నిమ్మలంగా ఉంటావు, అంతా నీ చేతుల్లోనే ఉంది అంటూ ఈ రోజు ఆజ్కీ బాత్ లో నిన్న ముగిసినటువంటి ఎలక్షన్స్ కి సంబంధించినటువంటి ఒక హెచ్చరిక, ఓటర్ కి హెచ్చరిక అనేటువంటిది ఇక్కడ పాస్ చేయడం జరిగింది. అదే మనకి చూసుకున్నట్లయితే హైదరాబాద్ 3 కార్పొరేషన్లుగా జీహెచ్ఎంసీ, సిఎంసి అలాగే ఎంఎంసీగా 3 డివిజన్లుగా విభజన చెందింది కార్పొరేషన్లన్నీ కూడా. అయితే ఇందులో 6 జోన్లు, 30 సర్కిళ్లు, 150 వార్డులుగా జీహెచ్ఎంసీ జలమండలి పరిధి విస్తరిస్తూ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. ఇక 3 కార్పొరేషన్లకు కమిషనర్లు నియామకమయ్యారు. సమన్వయం కోసం ప్రత్యేక అధికారిగా జయేష్ రంజన్ నియమించడం జరిగింది. దారి తప్పిన కారు, వ్యక్తిగత దూషణలతో వార్ వన్ సైడ్. వ్యూహాత్మకంగా పైచేయి సాధించిన అధికార పక్షం, పరిస్థితులను అనుకూలంగా మార్చుకున్న రేవంత్, అనాలోచితంగా నోరు జారి తప్పు చేసిన కేటీఆర్, రేవంత్ ట్రాప్ లో బీఆర్ఎస్ చిక్కుకుందంటున్నారు విశ్లేషకులు. అయితే అధికార దుర్వినియోగానికి పాల్పడ్డ సీఎం రేవంత్ అంటూ ప్రత్యేక కథనం వెలువడింది. అలాగే మహాశివరాత్రికి ఆర్టీసీ ప్రత్యేక బస్సులు వేసింది. 43 శైవక్షేత్రాలకు 2243 స్పెషల్ బస్సులు సర్వీస్ చేస్తుంది. అయితే శ్రీశైలానికి చూసుకున్నట్లయితే 781, వేములవాడకు 416, ఏడుపాయలకు 249 ప్రత్యేక సర్వీసులు ఉంటాయి. మహిళలకైతే ఉచిత బస్సు యథాతథం ఉంది.
ఇక టాయిలెట్ పేపర్ కదా నీచంగా వాడేశారంటూ అనవసర యుద్ధాల్లోకి మమ్మల్ని లాగారు. ఆఫ్ఘన్ వ్యతిరేక యుద్ధంలో పాల్గొనడంతో నష్టం వాటిల్లుతుంది. ఇంకా అమెరికా తీరుపై పాక్ రక్షణ మంత్రి తీవ్ర విమర్శలు చేశారు. హస్త ప్రపంచం 90% మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు కాంగ్రెస్ దే. 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లతో భారీ ఆధిక్యం. ఇక రేవంత్ రెడ్డి ప్రజాపాలనకు జై కొట్టిన పట్టణ ఓటర్లు ధీమా వ్యక్తం చేశారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. ఇక కార్యకర్తలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. థాయ్ స్కూల్లో నరమేధం జరిగిన దుండగుడు కాల్పుల్లో 34 మంది హతమయ్యారు. మృతుల్లో 22 మంది చిన్నారులు ఉన్నారు. ఇక స్వర్ణాంధ్ర దిశగా అడుగులు, ప్రజా సంక్షేమ లక్ష్యంగా ముందుకు సాగుతున్నామంటూ అభివృద్ధి సంక్షేమం జోడెడ్లుగా ప్రగతి పయనం. 19 నెలల కాలంలోనే రాష్ట్రాన్ని గాడిలో పెట్టగలిగాం. ఇక 2019 తర్వాత వ్యవస్థాగత పాలన వైఫల్యాలు, విద్యుత్, సాగునీటి పారుదల రంగాల్లో తిరోగమనం, వ్యవస్థల నిర్వీర్యంతో కుంటుపడిన అభివృద్ధి రంగం. ఇక ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగం, గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకున్న వైసీపీ నేతలు నిరుద్యోగం, కల్తీ లడ్డు ఆరోపణలపై నినాదాలు చేయడం అది జరిగింది. సో ఇది ఇవాల్టి వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశ్లేషణ కార్యక్రమం. రేపటి వార్తా విశ్లేషణ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.